అందరికీ నమస్కారం అండి. మనకి కార్తీక మాసం అయితే గనక ఇంకా 4-5 రోజుల్లో అయిపో వస్తుంది. మనకి ఇంకా నెక్స్ట్ వచ్చేది margasira masam. margasira masam ప్రత్యేకత ఏంటి? అసలు మార్గశిర మాసంలో లక్ష్మీవారాల పూజ చేస్తారు. అయితే ఆ లక్ష్మీవారాల పూజ ఏ విధంగా చేస్తారు, ఎన్ని లక్ష్మీవారాలు వచ్చాయి, ఏ ఏ తేదీల్లో వచ్చాయి, ఏ ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి, పాటించవలసిన నియమాలు ఏంటి అనే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియచేయండి. ముఖ్యంగా అమావాస్య నెక్స్ట్ డే పాడ్యమి చేసుకుంటాం మనం. ఆ రోజే పోలీ పాడ్యమిగా పూజ చేసుకుంటాం. ఇక ఆ రోజు నుండే మనకి మార్గశిర శుద్ధ పాడ్యమి మొదలవుతుంది. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన మనకి మార్గశిర మాసం మొదలై డిసెంబర్ 30తో మార్గశిర మాసం అయితే మనకి ముగుస్తుందండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం విశేషంగా లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీదేవి పూజ విశేషంగా మనం ఏం చేస్తాం, నార్మల్గా అయితే మంగళవారం శుక్రవారాల్లో చేసుకుంటాం. కానీ ఈ మార్గశిర మాసంలో గురువారంలో లక్ష్మీవారంగా పిలిచి గురువారం రోజునే లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. దేనికి ఈ మాసంలో గురువారం పూజిస్తారు లక్ష్మీదేవిని అంటే అమ్మవారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం, పద్మావతి దేవి వారి జన్మ నక్షత్రం మృగశిర నక్షత్రం. అమ్మవారి నక్షత్రం పేరుతో ఏర్పడిన మాసం కాబట్టి ఈ మార్గశిర మాసాన్ని ఈ మాసంలో అమ్మవారిని విశేషంగా ఎక్కువగా పూజిస్తారు. కార్తీక మాసంలో మనం దానానికి దీపానికి ఎంత ప్రాముఖ్యత ఇచ్చామో అదేవిధంగా మార్గశిర మాసంలో కూడా సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి పూజ కూడా చేస్తారండి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పూజ చేస్తే అప్పుల బాధలు తీరుతాయి అని చెప్పేసి మన పురాణాల్లో ఉన్నది. ఇక ఈ లక్ష్మీ వారాలు అనేవి చాలా విశేషమైనవండి. ఈ లక్ష్మీ వారాలు ఎప్పుడు వచ్చాయి ఏంటి అనేది చూద్దాం ఇప్పుడు. మార్గశిర మాసం మొదటి లక్ష్మీవారం అంటే గురువారం మనకి డిసెంబర్ 5, 2024 తేదీ వచ్చిందండి. ఇది మనకి తిథి చవితి. ఆ రోజు మనం అమ్మవారిని పూజించి నైవేద్యం పులగాన్నం పెట్టాలి. ఇక మార్గశిర మాసం రెండవ లక్ష్మీవారం ఇది డిసెంబర్ 12వ తేదీ రోజున ఈ వారం రావడం జరిగింది. ద్వాదశి తిథి ఆ రోజు నైవేద్యం అట్లు పెట్టాలి. ఇంకా మూడవ లక్ష్మీవారం డిసెంబర్ 19వ తేదీ రావడం జరిగింది. తిథి ఆ రోజు చవితి అండి. ఆ రోజున మనం అప్పాలు లేదా పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక నాలుగవ వారం డిసెంబర్ 26 తిథి ఏకాదశి అండి. నైవేద్యం చిత్రాన్నము లేదా గారెలు పెడతారు. ఈ ఏకాదశి ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి వారికి మనం విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ చాలా ఎక్కువ ప్రాధాన్యంతో పూజిస్తామండి. ఏకాదశి అంటేనే ఆ రోజు చాలామంది కూడా ఉపవాసం ఉండి స్వామివారిని ఎంతో విశేషంగా పూజిస్తారు. అదే రోజే మనకి మార్గశిర లక్ష్మీ వారం రావడం కూడా చాలా విశేషం. మొత్తంగా మార్గశిర వారంలో మార్గశిర వ్రతం అని చేస్తారు కదా, ఈ మార్గశిర వ్రతంలో 5 వారాలు చేస్తారు. కానీ ఈ డిసెంబర్ మార్గశిర మాసం డిసెంబర్ నెలలో మనకి 4 వారాలే లక్ష్మీ వారాలు అనేవి రావడం జరిగిందండి. కాబట్టి మార్గశిర మాసంలో మనకి 4 వారాలు వచ్చాయి కాబట్టి పుష్యమాసంలో అంటే మార్గం తర్వాత మార్గశిర మాసం తర్వాత మనకి పుష్యమాసం వస్తుంది కదా, ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి లక్ష్మీ వారాన్ని కూడా లెక్కలోకి తీసుకుంటాము. కాబట్టి ఐదవ లక్ష్మీ వారం, ఐదవ లక్ష్మీ వారాన్ని వచ్చేటప్పటికి మనం 2025 సంవత్సరం జనవరి 2వ తేదీ రోజున చేసుకుంటామండి. అంటే జనవరి 2 చేసుకుంటాము. తిది తదియా వచ్చింది. ఆ రోజు నైవేద్యంగా పూర్ణం బూరెల్ని మనం సమర్పించాలి. అంటే 5 వారాల వ్రతంలో మనకి మార్గశిర మాసంలో వచ్చే 4 వారాలు, పుష్యమాసంలో వచ్చేటువంటి ఒక లక్ష్మీవారం అంటే మొదటి పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి లక్ష్మీవారం కలిపి 5 వారాల వ్రతం అయితే జరుపుకుంటారండి. ఈ నెల మొత్తం కూడా కంపల్సరీగా ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు అయితే ఉండాలి. ఎందుకు అంటే అమ్మవారు ఈ నెల మొత్తం తిరుగుతూ ఉంటారు అని చెప్పేసి నమ్మకం. ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గునైతే వెయ్యాలి. అదేవిధంగా ఈ నెలలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో అమ్మవారి ఫోటో ముందు అమ్మవారి పాదాలను రంగోలీగా వేస్తారండి. ఈ మార్గశిర మాసంలో మనకి పౌర్ణమికి చాలా విశేషం ఉన్నది. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య షష్ఠి, ఇక ఆల్రెడీ చెప్పుకున్నాం కదా ఏకాదశి కూడా ఉన్నవి. సుబ్రహ్మణ్య షష్ఠి కూడా చాలా విశేషమైనది ఈ మాసంలో. ముందు ముందు వీడియోస్లో ఇంకా విశేషాలు చూద్దాం మార్గశిర మాసం గురించి. కార్తీక మాసం అంటే శివునికి విష్ణుమూర్తికి ఎలా పూజించామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో కూడా లక్ష్మీదేవిని కూడా అదే విధంగా పూజించాలండి. ఇక లక్ష్మీ వారాలు గురువారాలు చేసుకుంటాం కదా, ఆ రోజు స్త్రీలైతే చాలా చాలా నిష్టగా ఉండి పూజ అయితే చేసుకోవాలి. నిష్టగా అంటే ఏమీ లేదండి, చేతికి గాజులు వేసుకోవాలి, జడ వేసుకోవాలి, అదేవిధంగా కాళ్ళకు పసుపు కూడా రాసుకోవాలి. ఈ విధంగా ఉండి అమ్మవారికి అయితే గనక మనం పూజ అయితే చేసుకోవాలండి. అదేవిధంగా మార్గశిర మాసంలోనే మనకి ధనుర్మాసం కూడా పడతారు కదా, ఈ నెల కూడా కృష్ణునికి చాలా విశేషమైనదండి. ఇంకా మనకు ముందు ముందు వీడియోస్ వస్తాయి కదా, ఈ ముందు ముందు వీడియోస్లో నేను మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే కనుక మార్గశిర మాసం గురించి, ధనుర్మాసం గురించి కూడా నేను మీకు తెలియచేస్తానండి.
ఏమైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్లో నాకు తెలియచేయండి. శ్రీమాత్రే నమః.